హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు ఆలు ఎగ్ మిక్సింగ్తో ఆలు ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. డీప్ ఫ్రై అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. రండి చూపిస్తాను ఎలా చేయాలో. బంగాళదుంపని చెక్కు తీసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. తర్వాత దానికోసం ఒక గుడ్డు కావాలి. గుడ్డుతో ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఉప్పు, గరం మసాలా, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కార్న్ఫ్లోరు, ఇంకా శనగపిండి, తర్వాత బియ్య పిండి, ఈ మూడు వేసుకోవాలి. ముందుగా మనం బంగాళదుంపని ఇలా కోసుకొని వడేసుకోవాలి. వాటర్ లేకుండా వడేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేస్తాం కదా. ఆ తర్వాత మీకు చూపించినవన్నీ వేసేసేస్తున్నాను. ఉప్పు, కారం, అల్లం పేస్ట్, గరం మసాలా. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఇవి ముందు వేసాక తర్వాత పిండిలు వేసుకోవాలి. ముందే పిండి వేసుకుంటే ముక్కలకి ఇవన్నీ పట్టవు. ఇవి వేసాక తర్వాత ముందు శనగపిండి, తర్వాత బియ్య పిండి, తర్వాత కార్న్ఫ్లోరు. ఈ కార్న్ఫ్లోర్ కూడా వేసేసాక కార్న్ఫ్లోర్ మట్టికి లాస్ట్లో వేయండి. అలాగే ఎక్కువ వేసుకోకండి, గట్టిగా వస్తాయి. ఎగ్గుతోటే మిక్సింగ్ అయిపోవాలి. మనం అస్సలు వాటర్ వేసుకోకూడదు. వాటర్ వేసుకుంటే బాగా జారు జారుగా అయిపోతుంది, ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది. అప్పుడు ఎగ్గుతోటి మిక్సింగ్ అయిపోవాలి. ఆల్రెడీ బంగాళదుంపలో వాటర్ ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా రెడీ చేసుకున్నాన్ని డీప్ ఫ్రై ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా ఆయిల్ వీటెక్క, ఆయిల్ ఏంటి ఆ కలర్లో ఉందనుకుంటున్నారా? శనగ నూనె అండి. మేము ఏ ఆయిల్ పెడితే అది వాడము, శనగ నూనె. అందుకే నేను నురగొస్తాను చూడండి. ఇప్పుడు మనం వేసుకున్నాక పచ్చిమిర్చి కానీ కరివేపాకు కానీ ఏదైనా ఇలా వేసేసుకోవచ్చు. ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలా ఎగ్ మిక్సింగ్తో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మా వీడియో నచ్చితే ట్రై చేయండి, నేను చెప్పానని కాదు. ఇలా మనం కలుపుకున్నవన్నీ వేసేసుకోవాలి. ఇది పప్పు, చారు, రసంలోకి చాలా బాగుంటుంది. ఉత్తి తిన్నా చాలా బాగుంటుంది. మా పిల్లలు ఉత్తిదే తినేస్తారు. ఇలా మనం అన్నీ ఇలా వేసేసుకొని తీసేసుకోవాలి. ఇంతేనండి, కోడిగుడ్డు మిక్సింగ్ తోటి ఆలు డీప్ ఫ్రై ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ ఎన్నో మేము పెడతాము. Thank you, bye.